YouTuber Harsha Sai కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నార్సింగి పోలీస్ స్టేషన్లో తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయగా పరార్లో ఉన్నటువంటి హర్షసాయిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసులు ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. ఇక బాధితురాలు ఫిర్యాదు చేసిన రోజు నుండి హర్షసాయి ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని కలిసి ఫిర్యాదు చేశారు బాధితురాలు. ఇక హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. యూట్యూబర్ హర్షసాయి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నార్సింగి పోలీస్ స్టేషన్లో తనను మోసం చేశాడంటూ ఓ యువతి ఫిర్యాదు చేయగా పరార్లో ఉన్నటువంటి హర్షసాయిని పట్టుకునేందుకు పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇక హర్షసాయి కోసం పోలీసులు ప్రత్యేక టీం ఏర్పాటు చేశారు. బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ రోజు నుండి కూడా హర్షసాయి ఫోన్ స్విచ్ ఆఫ్ లోనే ఉంది. విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి అవినాష్ మహంతిని కలిసి ఫిర్యాదు చేసింది బాధితురాలు. ఇక హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
దీపిక, యూట్యూబర్ హర్షసాయి కోసం నార్సింగ్ పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. అయితే కేసు నమోదైనప్పటి నుంచి కూడా హర్షసాయి విదేశాల్లో ఉన్నట్లుగా ఇక్కడి నుంచి పరారైనట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే ప్రత్యేక టీములుగా ఏర్పడి కూడా హర్షసాయి కోసం ప్రస్తుతం వెతుకుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే బాధితురాలు ఫిర్యాదు చేసిన రోజు నుండి కూడా హర్షసాయి లేకపోవడం, అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ లో ఉండడం, వాళ్ళ తండ్రి రాధాకృష్ణ కూడా లేకపోవడంతో పలు అనుమానాలు అయితే పోలీసులకు తావిస్తున్నాయి. అయితే హర్షసాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నంలో ఉన్నాడంటూ నిన్న సైబరాబాద్ సిపి మహంతి అవినాష్ మహంతిని కలిసి ఆ బాధితురాలు ఫిర్యాదు చేసింది. అయితే హర్షసాయి దేశం వదిలి పారిపోకుండా చూడాలని కూడా ఫిర్యాదు చేయడంతో సోషల్ మీడియా, డిజిటల్ మీడియాల తప్పుడు ప్రచారాలను వీటన్నిటిని కూడా ప్రోత్సహించవద్దు, వీటన్నిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఫిర్యాదు అయితే చేసింది. హర్షసాయిపై ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అతను విదేశాల్లో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించినట్లు నేపథ్యంలో ప్రస్తుతానికి లుకౌట్ నోటీసులు జారీ చేస్తే రాబోయే పరిస్థితులు ఏంటి, ఇప్పటికే అతన్ని తీసుకురావడానికి ఎలా అన్న కోణంలో ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు ఒకవైపు గాలింపు చర్యలు ముమ్మరం చేయడంతో పాటు లీగల్ గా ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే హర్ష సాయికి సంబంధించి ఏదైతే ప్రేమ పెళ్లి పేరుతో ఆ ఇబ్బందులకు గురి చేశాడు, అత్యాచారం లాంటి ఘటనలకు కూడా తెగబడ్డాడు అంటూ కూడా ఆ బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ఇప్పటికే బాధితురాలకు మెడికల్ ఎగ్జామినేషన్ పూర్తయింది. మరోవైపు ఆమెను భరోసా సెంటర్ కూడా తరలించారు. అయితే ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ ను కూడా ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు సేకరించారు. అయితే ఇంకా దర్యాప్తు ఒకవైపు కొనసాగుతున్నది. అతని కోసం అయితే ప్రస్తుతం ఇంకా గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. దీపిక.
రైట్ అమ్మా, thanks for the updates. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ కి చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రపతికి స్వాగతం పలికారు. నల్సార్ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
My special appreciation for the girl students in today's convocation. I also expect these girls to help and empower their other women and girls who are underprivileged. NALSAR has taken lead in several areas. In today's convocation, members of bar and bench are gathered here. Every segment of the society is a stakeholder in promoting safety of women. I urge upon NALSAR, including its alumni, to enlist the support of all stakeholders and help in setting up a nationwide network of women advocates and law students. This network will work with the mandate to make concerted efforts to prevent atrocities against women and deal with cases of such atrocities. Dear students, I am sure you will utilize your education in NALSAR as an effective instrument of social justice and development. With this approach, you will add meaning to your success. You will also have the satisfaction of making contribution to our national goals. I wish you a very bright future. Thank you. Thank you all. Jai Hind, Jai Bharat.
Please rise for the national anthem.
లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ choreographer Jani master police custody పూర్తయింది. మాస్టర్ను రంగారెడ్డి కోర్టుకు తరలించిన పోలీసులు కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట హాజరుపరచనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే జానీ మాస్టర్ సతీమణి సుమలత రంగారెడ్డి కోర్టుకు చేరుకున్నారు. లైంగిక వేధింపుల కేసుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ choreographer Jani master police custody పూర్తయింది. జానీ మాస్టర్ను రంగారెడ్డి కోర్టుకు తరలించిన పోలీసులు కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట హాజరుపరచనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మాస్టర్ సతీమణి సుమలత రంగారెడ్డి కోర్టుకు చేరుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఇప్పటికే 4 రోజుల పాటు జానీ మాస్టర్ సంబంధించిన కస్టడీ అనేది ముగిసింది. కొద్దిసేపటి క్రితమే నార్సింగ్ పోలీస్ స్టేషన్ నుండి రంగారెడ్డి కోర్టుకు జానీ మాస్టర్ ని తరలించారు. మరి కాసేపట్లోనే అతని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తారు. హాజరుపరిచిన తర్వాత అతన్ని చంచల్గూడ జైలు కూడా తరలిస్తారు. అయితే రంగారెడ్డి కోర్టుకు కొద్దిసేపటి క్రితమే జానీ మాస్టర్ సతీమణి అయినటువంటి సుమలత అలియాస్ ఆయేష వచ్చింది. ఆమె కోసం ఏదైతే దీనికి సంబంధించిన బెయిల్ పిటిషన్ సంబంధించి కూడా పెండింగ్ లో ఉంది కాబట్టి బెయిల్ కూడా ఇవాళ రంగారెడ్డి కోర్టులో హీరింగ్ అయితే జరగనుంది. ఇప్పటికే 4 రోజుల పాటు జరిగిన విచారణలో కీలకమైన విషయాలను పోలీసులు రాబట్టారు. ముఖ్యంగా అసలు ఆ బాధిత మహిళకు సంబంధించి ఆ అమ్మాయితో వ్యవహరించిన తీరు కావచ్చు, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా జాయిన్ చేసుకోవడానికి సంబంధించి దురుద్దేశం ఉందా, వీటన్నిటికి సంబంధించి కూడా పూర్తి వివరాలను నార్సింగ్ పోలీసులు రాబట్టారు. నిన్న ఏదైతే సంబంధించి మూడో రోజు జరిగిన సందర్భంలో ఆ జానీ విప్పినట్టుగా తెలుస్తుంది. అయితే నోరు విప్పగానే దీనికి సంబంధించి ఆ అమ్మాయి వర్క్ బాగా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేసుకున్నాను, అంతే తప్ప ఎలాంటి దురుద్దేశం లేదు. ఆ అమ్మాయి వాళ్ళని పెళ్లి చేసుకోవాలని ఇబ్బందులు పెడుతుందని కూడా జానీ మాస్టర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఈ విషయాన్ని ఇండస్ట్రీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అయినా కూడా ఇండస్ట్రీ పెద్దల దృష్టికి తీసుకెళ్లడం, మాట్లాడడం, ఆ తర్వాత ఎవరు కూడా స్పందించకపోవడంతో ఆ అమ్మాయి ఇంకా ఇలానే చేస్తుండడంతో ప్రస్తుతానికి ఏం చేయలేని సిచ్యువేషన్ లో అమ్మాయి ప్రస్తుతానికి అయితే ఒకవైపు నార్సింగ్ పిఎస్ పోలీసులు ఆశ్రయించింది, కేసు కూడా నమోదైంది. ఇంకా దీనికి సంబంధించి జానీ మాస్టర్ సంబంధించి చూసుకుంటే ఇవాళ చంచల్గూడ జైలుకు మరి కాసేపట్లో న్యాయస్థానం ముందు హాజరుపరిచిన తర్వాత తరలించనున్నారు. అయితే 3 రోజుల పాటు జరిగిన విచారణకు సంబంధించి చూసుకుంటే అతనికి సంబంధించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ అంటే 2010-17లో ఒక షోలో పరిచయం అయింది. ఆ తర్వాత పరిచయమైన తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో చనువు పెరిగింది. చనువు పెరిగిన తర్వాత అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా మా బాధిత మహిళను జాయిన్ చేసుకున్నాడు. అప్పటి నుంచి ముంబై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాల వంటి సెట్టింగ్స్ ఏవైతే ఉంటాయో సెట్టింగ్స్, షూటింగ్స్ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళిన క్రమంలో చాలా సార్లు కూడా అత్యాచారం, లైంగిక వేధింపులకు దాడి కూడా పాల్పడ్డారంటూ కూడా ఇప్పటికే బాధిత మహిళ స్టేట్మెంట్ ఇచ్చింది. స్టేట్మెంట్ ఆధారంగా జానీ మాస్టర్ విచారణ అయితే పూర్తిగా పూర్తయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రస్తుతం జానీ మాస్టర్ ని మరి కాసేపట్లో అంటే న్యాయమూర్తి ముందు హాజరుపరుస్తారు. విచారణకు సంబంధించి ఏమేం సేకరించామనేది న్యాయమూర్తి ముందు కూడా పోలీసులు వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. చంచల్గూడ జైలు కూడా అనంతరం తరలించే అవకాశం అయితే కనబడుతుంది.
Thank you Amar. మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని పేదల రక్తాన్ని పారిస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. హైడ్రా తెలంగాణలో హైడ్రోజన్ బాంబ్ లాగా మారిందన్నారు. తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుందని, పేదోనికి ఓ న్యాయం, సీఎం కుటుంబ సభ్యులకు మరో న్యాయం అన్నట్టు రాష్ట్రంలో పాలన చేస్తున్నారని హరీష్ రావు ఆరోపించారు.
నువ్వు ఏంటి ఇప్పుడు మూసీలో గోదావరి నీళ్లు బారిస్తా, గోదావరి నీళ్లు బారిస్తా అంటే నువ్వు పారిచ్చేది గోదావరి నీళ్లు కాదు చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజల రక్తం బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. వీళ్ళ కన్నీళ్లు బారిస్తున్నావు. మూసీలో గోదావరి నీళ్లు కాదు, ఈ పేదల కన్నీళ్లు బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నీ హైడ్రా హైడ్రా అంటే ఓ హైడ్రోజన్ బాంబు లాగా అయిపోయింది. ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది. ఏ రాత్రి ఏమవుతుందో అని చెప్పి ఆ సోషల్ మీడియాలో కొన్ని ఇల్లు కూలగొడుతున్న దృశ్యాలు చూస్తే అసలు మా ఇల్లు ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. ఆ బాధ అనుభవించే వాడికి తెలిస్తే తప్ప రేవంత్ రెడ్డికి తెలవట్లేదు. రేవంత్ రెడ్డి ఒక చిన్న లాజిక్ మిస్ అవుతుంది. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు, కానీ ఆ పేదల మధ్యతరగతి ప్రజల ఉసురు తీస్తే వాళ్ళు శాపనార్థాలు పెట్టారనేటువంటి లాజిక్ ఆయన మిస్ అవుతా ఉన్నారు.
చెయ్యి, నువ్వు మంచి పని చెయ్యి, ప్రజలకు పని, దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. ఈ కూలగొట్టుడేంది? ఈయనకు ఈ రేవంత్ రెడ్డిది గత కొంతకాలంగా చూస్తే కూల్చడం తప్ప కట్టడం తెలియదా ఈ మూర్ఖుడికి అనిపిస్తా ఉంది. అన్నీ కూల్చుడే, ఎక్కడ పోయినా కేసులు, కూల్చుడు, అక్రమాలు తప్ప ఒక పేదలకు పనికొచ్చే పని, ప్రజలకు పనికొచ్చే పని ఆయన ఎక్కడ కూడా చేయట్లేదు. రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, బుల్డోజర్ రాజ్ అని చెప్పి ఆడ పోయి ప్రచారం చేస్తున్నాడు. హర్యానాలో ఎన్నికలు జరిగేటువంటి చోట్ల బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటుండు. ఫిర్ క్యా హో రహా తెలంగాణ మే? తెలంగాణ మే ఆజ్ బుల్డోజర్ కా రాజ్ చల్ రहा. ये राहुल गांधी जी ने क्या करना है? तुम जाके उधर नॉर्थ इंडिया में भाषण दे रहे कि बुलडोजर राज नहीं चलेगा, लेकिन आज के तेलंगाना में तुम्हारा सीएम रेवंत रेड्डी बुलडोजर राज चला रहा। पहले इनको रोको, वहां भाषण देने से पहले तुम्हारा सरकार में, तो आपकी कांग्रेस सरकार में जहां पर आज गरीब लोगों का मकाना गिरा रहे, यहां आके बुलडोजर को रोको तुम। यहां रोकने के बाद वहां बात करना, नहीं तो कोई आपको आपका बात को कोई मानने वाले नहीं रहते।
కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అనేక ప్రత్యామ్నాయాల గురించి ఆలోచన చేస్తున్నాం. చాలా, ఒకటి కాదు, అన్ని ప్రత్యామ్నాయాలను కూడా నేను ముందుగా మీడియాతో మాట్లాడడం సరైనటువంటి విషయం కాదు. ఏదైతే వాస్తవ పరిస్థితుల్ని పరిశీలన చేసి దీనికి ఒక శాశ్వత పరిష్కారం దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచన మాత్రం మేము చేస్తున్నాం. ప్యాకేజీలు ఇవ్వడం ద్వారా తాత్కాలిక పరిష్కారం కాకుండా గతంలో ఒకసారి ప్యాకేజీ ఇవ్వడం జరిగింది, ఇవాళ మళ్ళీ ప్యాకేజీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ తర్వాత 2-3 సంవత్సరాల్లో మరొకసారి ప్యాకేజీ అవసరమైనటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దీనికి తాత్కాలిక ఉపశమనం కాదు, శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. పరిశ్రమ లాభాల్లో నడవాలి, ఉద్యోగుల భద్రతను కాపాడాలి. ఇది ఏ విధంగా సాధ్యమనేటువంటి విషయాల మీద మేమంతా ఎక్సర్సైజ్ చేసి మరి ఫైనాన్స్ మినిస్టర్ గారికి కానీ, ఫైనాన్స్ సెక్రటరీ గారు, ఆ తర్వాత ఆర్థిక మంత్రి గారి ద్వారా ప్రధానమంత్రి గారి దగ్గరికి వీరందరి దృష్టికి తీసుకెళ్ళి ఒక రిక్వెస్ట్ చేసి ఈ పరిశ్రమను ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యోగులకి ప్రయోజనాలు కూడా ఎటువంటి నష్టం కూడా కలగకుండా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి దిశగా ఆలోచన చేస్తున్నాం.
వాస్తవానికి RINL చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి పరిశ్రమ భారతదేశంలోనే. సెయిల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అనేక స్టీల్ ఇండస్ట్రీలు లాభాల్లో నడుస్తున్నాయి. కాబట్టి ముందుగా దీన్ని కూడా ఏ విధంగా లాభాల్లోకి తీసుకురావాలి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల కూడా ఈ పరిశ్రమ నష్టాల్లోకి వెళ్ళింది అనేటువంటి విషయం వాస్తవం. అవసరం లేనటువంటి సందర్భంలో
బేగంబజార్లో పరశురాం టెంపుల్ దగ్గర ఆక్రమణలను సిబ్బంది తొలగిస్తున్నారు. ఆక్రమణల తొలగింపును ఆపాలంటూ కొందరు కబ్జాదారులు బెదిరిస్తున్నారు. కాగా పరశురాముని ఆలయం కబ్జాపై hmtv కథనాలు ప్రసారం చేసింది. ఇక కథనాలకు స్పందించింది దేవాదాయ శాఖ.
పీछे हटो, पीछे हटो।
బేగంబజార్లో పరశురాం టెంపుల్ దగ్గర ఆక్రమణలను సిబ్బంది అయితే తొలగిస్తున్నారు. ఇక ఆక్రమణల తొలగింపును ఆపాలంటూ కొందరు కబ్జాదారులు బెదిరిస్తున్నారు. కాగా పరశురాముని ఆలయం కబ్జాపై hmtv కథనాలు ప్రసారం చేసింది. ఈ కథనాలకు దేవాదాయ శాఖ కూడా స్పందించింది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే,
దీపిక, ఏదైతే బేగం బజార్లోని పరశురాం ఆలయానికి సంబంధించి దాదాపుగా మొత్తం 1300 గజాలలో స్థలం ఉంటే ఈ దేవాలయానికి సంబంధించి కేవలం 140 గజాలు మాత్రమే మిగిలింది. అయితే దీనిపైన ఇటు హిందూవాదులు పోరాడుతున్నారు, మరోవైపు hmtv కూడా ప్రత్యేక కథనాల్ని ప్రసారం చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ రోజు ఉదయం దేవాదాయ శాఖ కొద్దిసేపటి కింద ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వీటి మొత్తాన్ని కూడా తొలగిస్తున్నారు. వీటన్నిటిని కూడా ఏదైతే ఇదంతా కూడా వాస్తవానికి అటంతా కూడా టెంపుల్ ఉండేది, కానీ ఈ గోడ మొత్తాన్ని కూడా ఇక్కడ ప్రహారీని ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు దీంతో పాటు ఇక్కడ మొత్తం కూడా ఒక రేకుల షెడ్ ని ఏర్పాటు చేసి ఇక్కడంతా కూడా వ్యాపారం తరహాలో నిర్వహించడం జరిగింది. దీనిపైన హిందూ సంఘాలు అయితే పోరాడుతూ వస్తున్నాయి. మరోవైపు దీనికి సంబంధించిన బోర్డుని కూడా ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి కిందటే This land belongs to endowment department అంటూ కూడా ఇక్కడైతే పెట్టడం జరిగింది. మరోవైపు ఈ గోడ ఏదైతుందో దీనికి అవతల మొత్తం కూడా, అంటే ఇది మొత్తం కూడా ఈ ఆలయ పరిధిలోకి రావడం జరుగుతుంది. మొత్తం 1300 గజాల స్థలం. కానీ ఈ రోజు చూసుకుంటే అసలు ఆలయం ఉందా లేదా అనే పరిస్థితిలో తయారైంది. ఇక్కడ ఉన్న విగ్రహాలను కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు యమునా పాఠక్ తో పాటు చాలా మంది హిందూవాదులంతా కూడా మొదటి నుంచి పోరాటం చేస్తూ వస్తున్నారు. 2022లో దాదాపుగా 25 ఏళ్ల పాటు కేసు కోర్టులో ఉండడం జరిగింది. కోర్టులో కేసు వీడిన తర్వాత కూడా దాదాపుగా ఈ ఆలయ ఈ భూములను స్వాధీనం చేసుకోవడానికి దాదాపుగా 2 ఏళ్ల సమయం అయితే రెండు సంవత్సరాలు అయితే పట్టడం జరిగింది. ఒకసారి పాఠక్ గారు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం, ఏంటి ఓవరాల్ గా చూసుకుంటే పోరాటానికి 25 ఏళ్ళు పట్టింది, ఆలయ భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి 2 ఏళ్లు పట్టిన పరిస్థితి ఏర్పడింది.
ఇది బేసిక్ గా 1997 1997 సంవత్సరంలో ఈ కేసుని ఇక్కడున్న స్థానికుడు వారు అడ్వకేట్ కూడా వారు ఫైల్ చేయడం జరిగింది. వారు ఇప్పుడు లేరు, వారు కాలం చేశారు. కాకపోతే జాగోరే జాగో ద్వారా మనం ఏదైతే ఒక ప్రత్యేక కథనాలు మనం మన hmtv ద్వారా మనం చూపిస్తున్నామో, పూర్తిగా కూడా ఓల్డ్ సిటీలో ఒక్కొక్క టెంపుల్ ని ఐడెంటిఫై చేసి దాని యొక్క దుస్థితిని ఎలా ఉంది అని మనం వెలికి తీసి, అండ్ మరీ ముఖ్యంగా పురాతనమైన ఆలయాలను వెలికి తీసే ప్రయత్నమే జాగోరే జాగో. అలాగే దాంతో పాటు వాటికి సంబంధించి ఆస్తులు అన్యాక్రాంతం, ఎన్ని ఎకరాలు ఎన్ని భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, ఆలయ భూములు ఎలా అన్యాక్రాంతం అవుతున్నాయి అనే దాని మీద పూర్తిగా కూడా ఒక ప్రాపర్ థరో రీసెర్చ్ చేసి దాన్ని మనము మన జాగోరే జాగోలో ప్రెజెంట్ చేయడం జరిగింది. ఎంతో మంది ఉద్దండులు, పెద్దలు, మరి అనుభవజ్ఞుల్ని మనం ఒక దీనిలో పిలిచి ఈ సమస్యని ఎలా ఛేదించాలి అనే ఒక ప్రయత్నం మనం చేయడం జరిగింది. అందులో భాగంగా మన ఫస్ట్ ఎపిసోడ్ ఏదైతే ఉందో జాగోరే జాగోలో పరశురామ మందిరం, ఇది కరెక్ట్ గా కూడా బేగం బజార్ ఛత్రిలో ఈ చాలా నడి బొడ్డున ఇది మరి హిందూ బెల్ట్ లో ఉండడం గమనార్హం. మీరు గమనించాలి, ఈ బేగం బజార్ పూర్తిగా కూడా ఒక హిందూ బెల్ట్. మరి ఈ హిందూ బెల్ట్ లో ఈ యొక్క ఆలయము ఒకటి కాదు మిత్రులారా, రెండు కాదు, 1997 సంవత్సరం నుంచి అంటే దాదాపు 27 సంవత్సరాలు ఇది అన్యాక్రాంతమై ఈ యొక్క ఆక్రమదారుల చేతుల్లో మగ్గిపోయిన పరిస్థితి. ఇందులో పూర్తిగా తాళం వేశారు. దాని తర్వాత ఇందులో నా పరశురాముడి విగ్రహం, అలాగే మనకి ఆ పరశురాముడి విగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా తొలగించడం కాదు, అది విగ్రహం తీస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని కొట్టేయడంగా మనం కూడా చూసాం, ఆ విజువల్స్ మనం ప్లే చేస్తాం. సో ఇలాంటి దుస్థితిలో ఈ ఆలయం ఉంది. ఇది బయటకు వచ్చినప్పటికీ చాలా నిశ్శబ్దంగా ఉండడానికి కారణం ఏమిటి, ఎందుకు స్థానికులు మౌనంగా ఉండారు అని అనిపించింది. ఎందుకంటే 2022 ఫిబ్రవరి 9న మనకి honourable high court, Telangana high court chief justice గారు ఒక అద్భుతమైన తీర్పునిస్తే, ఆ తీర్పుని కూడా అంటే అన్ని అలా ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు అవుతుంది మన దగ్గర దగ్గర. మన ఆ తీర్పు మనకిస్తే ఇది ఇక్కడున్న ఎంక్రోచర్స్ ని ఎవిక్ట్ చేయండి, ఇక్కడ ఎవరైతే ఆక్రమంగా ఈ అక్రమార్కులు ఎవరైతే ఈ యొక్క ఆలయ భూమిని ఆక్రమించారో, ఇక్కడ విగ్రహాలు తొలగించారో వీళ్ళని ఇక్కడి నుంచి తొలగించండి అని దాని మీద చాలా స్పష్టంగా కూడా జడ్జి గారు, ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు ఇచ్చిన తీర్పుని కూడా పక్కదోరన పెట్టి విస్మరించింది ఎందుకోసం అని చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. అంటే మన దగ్గర ఆధారపూరితంగా ఒక కోర్టు జడ్జిమెంట్ ఉన్నప్పటికీ కూడా దీని మీద ఎందుకు నిశ్శబ్దంగా ఉండాల్సిన పరిస్థితి మనం చూసాం. దీని తర్వాతనే చాలా వరకు కూడా మీరు చూసారు, మొన్న సోమవారం రోజు కూడా ఎండోమెంట్ ఆఫీస్ లో దానికంటే ముందు ఒక నెల ముందే మనం పూర్తిగా ప్రొసీజరల్ గా ఎండోమెంట్ కమిషనర్ గారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి వారికి నివేదిక ఇచ్చాం. వారి నుంచి ప్రతిస్పందన లేకపోవడం వల్ల కరెక్ట్ గా ఇంకా ఎటువంటి దారి లేకుండా ఉద్యమ పాట పట్టాల్సి వచ్చింది. అప్పుడు మీరు అందరూ చూశారు, ఆ రోజు అక్కడ మొన్న సోమవారం రోజు ఒక ఉద్యమ బాటతో అక్కడ కూర్చోవాల్సి వచ్చింది. నేను అంతమందితో మనం వెళ్ళాం. అది కేవలం కొద్ది కొద్ది వరకే మనం వెళ్ళి ఏంటి అన్యాయం అని ప్రశ్నించాం. కోర్టు ఆర్డర్ ఉంది, మరి ఎందుకు మీరు ఎవిక్ట్ చేయలేదు ఎంక్రోచర్స్ అని మనం ప్రశ్నించడం జరిగింది. మరి దానికి పరిణామంగా అప్పుడు ఎండోమెంట్ శాఖ తహసీల్దార్ గారు మాకు 3 రోజులు వ్యవధి ఇవ్వండి, తప్పకుండా కూడా ఇక్కడ ఈ యొక్క ఎంక్రోచర్స్ ఈ యొక్క కట్టడాలను మనం తప్పకుండా తొలగిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే మరి నాలుగో రోజు ఈ రోజు పూర్తిగా కూడా ఈ యొక్క అక్రమ కట్టడాలు మీరు చూస్తూ ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా కూడా ఇవన్నీ విజువల్స్ చూస్తున్నారు. మరి ఈ రోజు ఈ యొక్క దాదాపు 1300 గజాలు ఈ రోజు ఇవంతా ఇలాంటి పరిణామాల దుస్థితిలో ఉంది. మరి ఇదంతా కూడా హిందూ బంధం చూడాల్సిన అవసరం ఉంది. ధర్మం పేరుతో మనం పబ్బం గడుపుదామా, లేకపోతే నిజంగా కూడా మరి ఇంత అక్రమాలు జరుగుతున్నప్పుడు మనం నిశ్శబ్దంగా, మన మౌనము, మన నిశ్శబ్దం ఎంత హానికరం అనేది ఇటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం.
మేడం, బాధాకరమైన విషయం ఏంటంటే మన హిందూ అడ్డాలో ఉండి మన హిందూవాదులు రక్షించాల్సిన ప్లేస్ ని మన వాళ్ళే కబ్జా చేయడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం.
ఇది నిజంగా దురదృష్టకరం. ఇది ఒక ప్రాపర్ హిందూ బెల్ట్ లో ఉండి అండ్ పోనీ ఇది ఏదో రీసెంట్ గా జరిగిందా అంటే కాదు, ఇది దాదాపు 27 సంవత్సరాల నుంచి ఇలా మగ్గిపోతోంది. స్వామి వారి విగ్రహాలు లేవు, ఆలయం మూతబడింది, పెద్ద పెద్ద గోడలు కట్టేశారు. ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం. ఇంత పెద్ద గోడలు కట్టేసి పూర్తిగా ఆక్రమించుకొని మరి స్వామి వారికి ధూపదీప నైవేద్యాలు లేకుండా విగ్రహాల్ని కూడా తొలగించి విగ్రహాల్ని తీసేసి ఇక్కడ పూర్తిగా అక్రమ కట్టడాలు కడుతూ ఉంటే ఇది దేనికి నిదర్శనం అని అడుగుతున్నాను. ఈ రోజు హిందూ బంధువులందరూ కూడా నిజంగా కూడా చైతన్యపడాల్సిన పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఆక్రమించారు? ఇప్పుడు మీరే ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఇంకా ఎవరు దీనికి ఎవరు ప్రశ్నించాల్సిన అవసరం, ఎవరు ప్రశ్నిస్తారు, దీనికి ఎవరు ముందుకు వస్తారు? ఇది నిజంగా సిగ్గుచేటు, ఇది నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. 27 సంవత్సరాలు ఈ ఆలయం మగ్గిపోతా ఉంది. ఎందుకు ఇక్కడ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు? కోర్టులలో కేసులు నడుస్తూ నడుస్తూ అన్ని కేసులు జడ్జి గారు, ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు, ఇది వారు ఏమని రాశారంటే మీరు చాలా అద్భుతంగా వారు రాసిన దాంట్లో ఈ కేసు గురించి వారు it's an example of vexatious and cantankerous litigation అని రాశారు. మరి దీని మీద ఉన్న అన్ని కేసులు కూడా వారు డిస్మిస్ చేసి కొట్టిపడడం జరిగింది. ఎంత దుర్బుద్ధితో, దురాలోచనతో ఆలయ భూముల్ని కబ్జా చేస్తూ ఎంక్రోచర్స్ ఇన్ని సంవత్సరాలు వీళ్ళు ఎంజాయ్ చేస్తూ, ఇది నిజంగా కూడా ధర్మద్రోహం అంటాను నేను. హిందువులను చెప్పుకోవడానికి ఇలాంటి పనులు చేస్తున్న వీళ్ళందరికీ సిగ్గుపడాల్సిన పరిస్థితి, తలదించుకోవాల్సిన పరిస్థితి. మరీ ముఖ్యంగా రామకృష్ణ గారు, మనము ధర్మం కోసం మాట్లాడాలి, ఆవేశపడితే సరిపోదు, గ్రాస్ రూట్ లోకి రావాలి. ఒక్క అడుగు వేస్తే కోట్ల అడుగులు కలిస్తే తప్పకుండా కూడా ఏవైతే ఆలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయో ఇవన్నీ కూడా మనం వాటి నుంచి పరిరక్షించుకునే పరిస్థితి మనకి తప్పకుండా ఉంటుంది. కానీ ఒక్క అడుగు చాలా ఇంపార్టెంట్. ఆ ఒక్క అడుగు మనం వేసాం, ఆ ఒక్క అడుగుతోనే జాగృతం చేసాం, జాగోరే జాగో అనుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇలా పూర్తిగా మన భాగ్యనగరం ఓల్డ్ సిటీలో ఉన్న అన్ని టెంపుల్స్ ని కూడా పరిరక్షించుకునే పరిస్థితి తప్పకుండా చేస్తాం, సాధిస్తాం. ఇక్కడ మళ్ళీ వైభవంగా పరశురాముడి ఆలయం తప్పకుండా వైభవపేతంగా దీన్ని నిర్మించడమే లక్ష్యంగా కూడా చెప్తా ఉన్నా.
రైట్, మొత్తానికైతే hmtv కథనానికైతే స్పందన వచ్చింది. దాదాపు 1300 గజాల విలువైన స్థలాన్ని hmtv ప్రత్యేక కథనాలను అయితే ప్రసారం చేసింది. యమునా పాఠక్ గారు కూడా చాలా వరకు కూడా దీనిపైన పోరాటం జరిగింది. కింద స్థాయి నుంచి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. సో ఏదేమైనా కూడా ఖచ్చితంగా ఈ రోజు hmtv అలాగే యమునా పాఠక్ తో పాటు హిందూవాదులందరూ కూడా ఇది ఒక గట్టి విజయం అనేది చెప్పాల్సి ఉంటుంది. Deepika.
Right RK, thanks for the updates. Tollywood hero చిరంజీవిని మరోసారి ప్రతిష్టాత్మక అవార్డు వరించింది. సినీ రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఐఫా అవార్డుల వేడుకలో outstanding achievement in Indian cinema పురస్కారాన్ని అందుకున్నారు చిరంజీవి. ప్రముఖ బాలీవుడ్ నటి షబానా అజ్మీ, ప్రముఖ గీత రచయిత జావేద్ అఖ్తర్ల చేతుల మీదుగా చిరంజీవి అవార్డును అందుకున్నారు. ఈ అవార్డు కేవలం తన కృషికి మాత్రమే కాదని అభిమానుల నుంచి తనకు లభించిన ప్రేమ, ప్రోత్సాహానికి నిదర్శనమని, వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని చిరంజీవి అన్నారు. కాగా ఉమెన్ ఆఫ్ the year అవార్డును సమంత గెలుచుకున్నారు. గోల్డెన్ లెగసీ అవార్డును నందమూరి బాలకృష్ణ అందుకోగా ఐఫా ఉత్తమ చిత్రంగా నాని నటించిన దసరా చిత్రం నిలిచింది. ఉత్తమ నటుడిగా నాని, ఉత్తమ విలన్ గా షైన్ టామ్ చాకో ఇదే చిత్రానికి గాను అవార్డులు అందుకున్నారు. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.